శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharma ను. మరి గోచార రీత్యా ఈ యొక్క మార్చి నెలలో మకర రాశి వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క మార్చి నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా గత 7.5 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఆ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా కూడా ఈ యొక్క నెలాఖరు నుంచి కూడా తొలగిపోతుంది. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా బయట వ్యక్తులతో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. మరి కొంతమంది సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు మరి కొన్ని అయితే పూర్తవుతాయి. ఏవైనా గతంలో ఏవైనా కొన్ని పనులు లేదా కొన్ని ప్రాజెక్టులు ఏవైనా మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో ఉన్న పెద్దవారి ఏవైతే పరిచయాలతో ఆ యొక్క ప్రాజెక్టులు కూడా తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. గృహంలో వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా మరి బంధువులతో, మిత్రులతో కలిపి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ మార్చి నెలలో. అదేవిధంగా మరి బయట వ్యక్తులతో కొంతమేర కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి కొన్ని విషయాల్లో బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండండి. మాట మాట పెరిగి గొడవలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొన్ని విషయాల్లో దూకుడుగా వ్యవహరించడం ద్వారా కొన్ని పనులు మధ్యలో ఆటంకాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంత మేర జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. కోర్టు రీత్యా ఏవైనా ఉంటే మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మంచి లాభాలను ఆర్జిస్తారు. అదేవిధంగా గతంలో ఎవరికైనా సరే మీరు ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక మీరు ఈ నెలలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మకర రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. గతంలో ఏవైనా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు కూడా సకాలంలో పూర్తి చేయడం ద్వారా మరి గతంలో వారితో మరి ఏవైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏదైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో గతంలో వారితో చర్చించి ఉంటే అవి తిరిగి మళ్ళీ ఒకసారి వారితో చర్చిస్తే ఆ యొక్క పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక మకర రాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మరి ఆ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారికి మాత్రం కొంచెం మిశ్రమంగా ఉందనే చెప్పాలి. మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ఈ యొక్క అదేవిధంగా మరి ఏదైతే జాయింట్ వ్యాపారస్తులు ఉన్నారో వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి.
ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి మాత్రము ఈ నెల చాలా శుభసూచకంగా ఉంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా ఈ నెలతో పూర్తిగా తొలగిపోతుందండి. మీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి మరి ఆ యొక్క శనివారం రోజునాడు గుర్తుంచుకోండి, శనివారం రోజునాడు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి మరి సింధూరార్చన అంటే చేస్తారండి. సింధూరార్చన తప్పకుండా చేయించండి. మీకు ఈ నెలంతా కూడా చాలా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.